Hello viewers, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. ఇవాళ వీడియోలో మనందరి ఫేవరెట్ chicken dum biryani ఎలా చేయాలో చూద్దాం. మరి ఇంకెందుకు ఆలస్యం, చకచకా ప్రిపరేషన్ మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్లోకి కొంచెం సాల్ట్ వేసి ఆయిల్ హీట్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ తక్కువగా వాడాలనే ఉద్దేశంతో తక్కువ ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. మీకు త్వరగా ఆనియన్స్ వేగాలంటే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రైలా చేయండి. అలా అయితే త్వరగా వేగడంతో పాటు ఆనియన్స్ కరకరలాడుతూ వస్తాయి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయి ఇలా ఫ్రై అయిన ఆనియన్స్ ఒక టిష్యూ పేపర్ మీద తీసుకోండి, ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది. ఇప్పుడు చికెన్ మ్యారినేషన్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో 1 ఇంచు దాల్చిన చెక్క, 3 లవంగాలు, 3 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, ఇంకా జాపత్రి, ఒక అనాస పువ్వు వేసి కొంచెం కచ్చపచ్చగా దంచుకోండి. ఇక్కడ నేను కేజీ పావు రైస్కి కేజీన్నర చికెన్ తీసుకున్నానండి. సో ముందుగా మ్యారినేషన్ కోసం ఈ చికెన్లో చిటికెడంత పసుపు, రుచికి తగినంత సాల్ట్, ఒక పెద్ద స్పూన్ కారం, ఇంకా 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఆచి chicken biryani మసాలా వాడుతున్నాను ఇక్కడ. మీరు కూడా ట్రై చేయండి, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ ఘీ వేసుకోండి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ కర్డ్, అలాగే 3 చెక్కల నిమ్మరసం, కొంచెం పుదీనా, కొత్తిమీర, కొంచెం ఎక్కువ ఎక్కువే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే 4 పచ్చిమిర్చి. అలాగే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా తీసుకొని ఇందులో వేసుకోండి. మిగతావి దమ్ చేసేటప్పుడు వేసుకుందాం. సో అన్నీ వేసేసాం కదండి. ఈ మిశ్రమం అంతా ఇప్పుడు ప్రతి చికెన్ ముక్కకి, లెగ్ పీస్కి బాగా పట్టినట్టు బాగా కలుపుతూ మ్యారినేట్ చేసుకుందాం. సో అయిపోయిందండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న మసాలా దినుసులు అండ్ ఇందాకలా ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, ఆ మిగిలిన ఆయిల్ కూడా ఇందులో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఇంకోసారి బాగా కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ఈ మ్యారినేట్ చేసిన చికెన్ని మనం ఒక 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలండి. ఎంత బాగా మ్యారినేట్ అయితే dum biryani మనకు అంత టేస్ట్గా వస్తుంది.
ఇప్పుడు రైస్ బాయిల్ చేయడానికి ఒక గిన్నెలో తగినంత వాటర్ తీసుకోండి. అందులో అన్ని స్పైసెస్ వేయాలి. అంటే లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెయ్యి, పుదీనా, కొత్తిమీర అండ్ ఆ రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో రైస్ని మనం ఒక 20 మినిట్స్ అయినా సోక్ చేయాలి. సో 1 అవర్ అయిపోయిందండి. మనం బాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లోంచి బయటకు తీసేద్దాం. dum biryani ప్రిపేర్ చేసినప్పుడు ఎప్పుడు మనకి ఇలా బాటమ్ థిక్గా ఉండే పాన్ కానీ హండీని కానీ తీసుకోవాలండి. అప్పుడే మనకి దమ్ చేసేటప్పుడు మాడిపోకుండా బాగా వస్తుంది. ఇక్కడ హండీ తీసుకున్నానండి. అది వేడెక్కిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల ఘీ అండ్ 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోవాలి. చూసారుగా ఇక్కడ చికెన్ మనకి ఎంత బాగా మ్యారినేట్ అయిందో. సో ఇప్పుడు ఘీ వేడెక్కిన తర్వాత biryani లీఫ్ వేసుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మొత్తాన్ని ఇందులో వేసి బాగా ఫ్రై చేసుకుందాం. ఇక్కడ నేను కేజీ పావు రైస్కి కేజీన్నర చికెన్ తీసుకున్నానని చెప్పాను కదండి. అందులో 750 గ్రామ్స్ మనకి 6 లెగ్ పీస్ తీసుకున్నా అండ్ రిమైనింగ్ 750 గ్రామ్స్ నేను చికెన్ పీసెస్ తీసుకున్నా. చికెన్ మాత్రం దమ్ బిర్యానీకి మనం ఎంతసేపు మ్యారినేట్ చేస్తే అంత సాఫ్ట్గా అండ్ టేస్టీగా వస్తుందండి పీస్ మనం తిన్నప్పుడు. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి, మీరే ఎంజాయ్ చేస్తారు. చికెన్ ఒక 70% కుక్ అయిన తర్వాత మనం రైస్ బాయిల్ చేయడం స్టార్ట్ చేసేయాలి. సో చూసారు కదండి, ముక్క సాఫ్ట్ అయిపోయింది, 70% ఇక్కడ కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్ బాయిల్ చేయడం స్టార్ట్ చేసేద్దాం. సో ఇందాకలో ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి, ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మొత్తం మసాలాలన్నీ, అందులో కొంచెం biryani మసాలా పౌడర్ కూడా వేసుకోండి, ఇందాక చెప్పడం మర్చిపోయాను. సో వాటర్ కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోవాలి. బాస్మతి రైస్ పొడి పొడిగా పర్ఫెక్ట్గా రావాలంటే రైస్ సైజ్ ఎప్పుడైతే ఇంక్రీజ్ అయిందో అప్పుడే మనం చికెన్లోకి కొద్ది కొద్దిగా లేయర్స్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. సో ఇలా లేయర్గా వేసుకున్న రైస్లోకి పుదీనా, కొత్తిమీర, ఘీ అండ్ కొంచెం biryani మసాలా వేసుకోవాలి. అలాగే ఫ్రై ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా రైస్ని ఒక 3 లేయర్స్ వరకు వేసుకోవచ్చండి. మీ దగ్గర ఉంటే లాస్ట్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే కొంచెం నెయ్యిలో చిటికెడు పసుపు వేసి కూడా మనం యూజ్ చేయొచ్చు. ఈ టిప్ ఒకసారి చేసి చూడండి.
సో చూసారుగా, ఇక్కడ మీకు చెప్పిన విధంగా పసుపు వేసిన నెయ్యినే ఫుడ్ కలర్గా యూజ్ చేస్తున్నా. ఇప్పుడు చివరిగా రైస్ బాయిల్ చేసుకున్న స్టార్చ్ ఉంటుంది కదండి, అది ఒక గ్లాస్ ఉంచుకోవాలి ముందే పక్కన పెట్టేసి. ఆ వాటర్ ఇప్పుడు అంచుల వెంబడి ఇలా వేస్తూ ఉండాలి. సో ఇలా వేసుకున్నాక మూత పెట్టి ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేశాక ఈ ఫ్లేవర్స్ బయటికి పోకుండా ఉంటూ బాగా దమ్ అవ్వడానికి మూత పైన మనం ఒక గిన్నెతో వాటర్ కానీ ఒక బరువైన వస్తువు కానీ పెట్టుకోవచ్చు. సో చూడండి, 20 మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూస్తే గుమగుమలాడే dum biryani రెడీ. చూసారుగా, అండ్ చక్కగా వేడివేడి దమ్ బిర్యానీని ఎగ్స్ మరియు ఆనియన్స్తో సర్వ్ చేసేసుకుందాం పదండి. చూసారుగా, రైస్ అస్సలు స్టిక్ అవ్వకుండా విడివిడిగా ఎంత బాగా వస్తుందో. మీరు కూడా ఇక్కడ చెప్పిన టిప్స్తో కొలతలతో మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఒకసారి చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. చికెన్ లెగ్ పీసులతో dum biryani ఎలా చేయాలో చూసారుగా, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Please like, share and subscribe to our channel AkhilaSatya's Journey. Thank you for watching.